విశాల్ అనే అతను కూడా ఇప్పుడు లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు. ఎందుకంటే ఈ కేసుని గత 2 నెలలుగా కూడా తనే చూస్తున్నారు. అసలు ఏం జరిగింది ఈ కేసులో, ఎవరు ఆ అబ్బాయి, ఎవరు అసలు ఇంతకీ ఈ కీర్తి ఎవరు, ఏం జరిగింది అడిగి తెలుసుకుందాము. నమస్తే భయ్య, ఏం జరిగింది అసలు ఈ కేసు?
నమస్తే అమ్మా. సో ఈ కీర్తి అని ఎవరైతే అక్క ఉన్నారు కదా, అక్క మన దగ్గర అప్రోచ్ అయినారు. ఈ ఎవరైతే ఈ పర్సన్ ఉన్నాడో పాకిస్తానీ పర్సన్, యాక్చువల్గా పాకిస్తానీ అంటే పాకిస్తాన్లో బార్న్ అండ్ బాటప్ అట్లాంటి పర్సన్ 1998లో ఇండియాలో వచ్చినారట. సో వాళ్ళు 2010లో వాళ్ళకి ఆధార్ కార్డు వచ్చింది. 2010లో వాళ్ళకి సిటిజన్షిప్ లేదు, కానీ ఆధార్ కార్డు వచ్చింది. సిటిజన్షిప్ లేని ఆధార్ కార్డు రావడం అనేది ఇల్లీగల్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
దాంతోపాటు ఆయన ఐడెంటిటీ హైడ్ చేసుకుంటా ఒక హిందూ అమ్మాయిని లవ్లో పట్టి, అంటే ఒక ఇమోషనల్ ఎప్పుడైతే వాళ్ళు వీక్ ఉన్నారో ఆ టైంలో వాళ్ళని గ్రాప్ చేసుకొని వాళ్ళని
అసలు ఈ కీర్తి అనే అమ్మాయి మీకు ఎలా తెలుసు?
అంటే వాళ్ళ బ్రదర్ మా ఫ్రెండ్, సో అట్లా అని తెలుసు.
ఓకే, బ్రదర్ మీ ఫ్రెండ్.
సో ఎవరైతే ఆ హిందూ అమ్మాయిని కావాలని ట్రాప్ చేసి అమ్మాయిని కన్వర్ట్ చేయడం, సరే అగర్ నిజంగా ఇష్టం ఉంటే అది వేరేగా ఉంటుండే. కాకపోతే కావాలని ఎప్పుడైతే ఇవన్నీ మ్యారేజ్ అవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ ట్రెడిషన్లోనే మ్యారేజ్ చేసుకొని ఆ తర్వాత అమ్మాయిని కొట్టడం, అబ్యూజ్ చేయడం అవన్నీ చేసి, అంటే ఒకటే వాళ్ళ రిలీజన్ సంబంధించిన ఫాలో కావాలా. వాళ్ళకు హిందూ ఫెస్టివల్స్ ఏది చేయలేకపోతుండే, వాళ్ళకు ఏ అంటే హిందూ సంబంధించిన ఏది కూడా కల్చర్ కూడా పాటించలేకపోతుండే.
అంటే వాళ్ళ మదర్ కూడా హిందూనే కదా, ఆ అబ్బాయి వాళ్ళ ఎవరైతే నిందితుడు ఉన్నారో వాళ్ళ మదర్ కూడా ఇండియన్ కదా, అమ్మాయి హిందూ కదా, ఆమె కూడా.
ఎవరు మదర్? ఆమె ఇక్కడ నుంచి మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్ నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు ఇండియా నుంచి ఏం అది లేదు కదా. ఇప్పుడు ఆమె పాకిస్తాన్ నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత సీదా పాకిస్తానీ. సో అగర్ పాకిస్తానీ, ఇప్పుడు ఇండియన్ అబ్బాయి అగర్ పాకిస్తాన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఇండియన్ వస్తుంది, కానీ అబ్బాయి అంటే ఇల్లురికం లాగా ఉంటుంది కదా. సో అబ్బాయి ఇక్కడికి వచ్చినాడు, అమ్మాయి ఇక్కడ ఆమెనే. ఆడు సిటిజన్షిప్ గురించి మేబీ అమ్మాయిని కూడా ట్రాప్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే
అంటే ఒక సిటిజన్షిప్ కోసము ట్రాప్ చేశాడంటే ఒక ముస్లిం అమ్మాయిని కూడా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కదా.
చేసుకునే అవకాశం ఉంది. కానీ లవ్ జిహాద్ పేరు మీద ఓన్లీ హిందూ అమ్మాయిని టార్గెట్ చేస్తారు కదా, ఓన్లీ హిందూ అమ్మాయిని ట్రాప్ చేస్తారు కదా. ఇప్పుడు ఆయనకు ఇక్కడ సిటిజన్షిప్తో పాటు ఒక హిందూ అమ్మాయిని కన్వర్ట్ చేసుకోవడానికి కూడా ఇంకో బెనిఫిట్ దొరుకుతుంది కదా.
అంటే ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడని మీరు నమ్ముతున్నారు?
100% ట్రాప్ చేసిరని నమ్ముతున్నాం. ఎందుకు అంటే వాళ్ళ ఎవరైతే అక్క ఉన్నారో అక్క వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు వాళ్ళ ఫైనల్ ఏదైతే రిచువల్స్ ఉంటాయి కదా దాంట్లో కూడా అటెండ్ కానీ ఎందుకు అంటే అది హిందూ రిచువల్స్లో అవుతున్నాయి అని. అంత రిలీజన్ పిచ్చి ఎందుకు? ఒక అమ్మని అమ్మలాగా చూడొచ్చు కదా రిలీజన్ ఏదైనా కూడా.
అంటే ఇతనికి ఒక్కనికి ఉందా, వీళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి ఉందా?
ఇలా ఫ్యామిలీ మొత్తానికి ఏది అంటారు
అంటే ఇలాంటి లవ్ జిహాద్ అనే
100% ఉండొచ్చు, 100% ఉండొచ్చు అని మేము కూడా అనుకుంటున్నాం. కాకపోతే మేమైతే ఎగ్జాక్ట్లీ చూడలే. కాకపోతే ఈయన గురించి అయితే మేము చూసినాం. ఇప్పుడు సరే ఒక హిందూ అమ్మాయిని కన్వర్ట్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత వేరే అమ్మాయితో తిరగాల్సిన అవసరం ఏంది? నిన్న బంజారాహిల్స్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కదా. మళ్ళీ ఇప్పుడు వీళ్ళ లైఫ్ ఖరాబ్ చేస్తున్నాడు. ఒక హిందూ అమ్మాయిని ముస్లింలో కన్వర్ట్ చేసుకుని ఆమె లైఫ్ కూడా ఖరాబ్ చేస్తున్నాడు. దాంతోపాటు ఇంకో అమ్మాయి కూడా లైఫ్ ఖరాబ్ చేస్తున్నాడు కదా.
మీరు నిన్న ఎవరినైతే పట్టుకున్నారో అమ్మాయి కూడా హిందువేనా?
మనకు తెలియదు. ఆమె అస్సామీ అమ్మాయి, అస్సాం సంబంధించిన అమ్మాయి అంతవరకు తెలుసు, కానీ అమ్మాయి రిలీజన్ మనకు తెలియదు ఇంకా.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, హిందువులని కన్వర్ట్ చేయడానికి అని చెప్పేసి. ఇప్పుడు ఆ అమ్మాయితో సావాసం జరిగినట్లయితే ఒకవేళ అమ్మాయి హిందువునా కాదా? హిందువు అయితే మీరు అన్నట్టుగా 100%
సో ఆ అమ్మాయిది మనకు రిలీజన్ తెలియదు, మనం ఫ్యాక్ట్స్ ఏ మాట్లాడదాం. మనం ఇది లవ్ జిహాద్ అని ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు నిజంగా ఆయనకు లవ్ జిహాద్ మెంటాలిటీ లేకపోతే, అంటే జిహాదీ మెంటాలిటీ లేకపోతే, ఆయన నిజంగా అరే ఎవరైతే ఏంది నాకేంది ప్రేమ అని ఉంటే అమ్మాయి రిలీజన్ గురించే ప్రతిసారి పోక్ చేయకపోతుండే కదా. రిలీజన్ బేస్ మీద ఇప్పుడు ఎక్కడైనా టెంపుల్ కనిపిస్తే టెంపుల్ని తిడుతుండే, అరే ఈ మీరేంది మొరీల మీద టెంపుల్ కట్టుకుంటారు, మీ దేవుళ్ళు ఏంది అన్ని యానిమల్స్ లాగా ఉంటారు, ఇవి ఏమైనా కలిసి కలిసి దేవుళ్ళని కూడా తిట్టుకున్నా మాట్లాడుతుండే.
అంటే మీరు ఎప్పుడైనా డైరెక్ట్ గా తనతో ఇంతకు ముందు మాట్లాడడం,
నేను అక్కతోనే మాట్లాడినప్పుడు అక్క చెప్పిన మాటలే నేను చెప్తున్నాను మీకు.
అతను డైరెక్ట్ గా అయితే మీరు ఎప్పుడు
ఆయన ఎవరు లేదు లేదు లేదు, ఆయనతో మనం ఎప్పుడు మాట్లాడలేదు, లేదు, అంతే అక్క చెప్పింది.
మాట్లాడలేదు, ఆమె చెప్పింది. అయితే ఇంకొకటి, ఇప్పుడు దాదాపు 9 years అవుతుంది వాళ్ళ మ్యారేజ్ అయ్యి కూడా, ఇన్ని రోజులుగా బయటికి రాని విషయము ఇప్పుడు ఎందుకు తను కంప్లైంట్ ఇవ్వాలి?
సో పహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ వాళ్ళని అందరిని వెళ్ళిపోవాలని అదొక ఇష్యూ ఏదైతే రేజ్ అయింది, ఆ టైంలో ఈయన కొంచెం భయపడ్డాడు. సో ఆ టైంలో వీళ్ళ ఇంటికి పోలీస్ వాళ్ళు రావడం కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు రావడం కానీ ఆ టైంలో ఇది కొంచెం ఇష్యూ అనేది అక్క కూడా తెలిసింది, అరే వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఇన్ని రోజులు నన్ను మోసం చేసినారు అని. అప్పటి వరకు ఆమె కూడా తెలియదు, అప్పటి వరకు తనకు కూడా తెలియదు, ఎప్పుడు అడగలేదు.
అంటే అప్పటి వరకు తనకు కూడా తెలీదా? ఎప్పుడు అడగలేదా?
అంటే సిటిజన్ ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నేనున్నా, మీరు మాట్లాడుతూ నేను సిటిజన్షిప్ ఎందుకు అడుగుతా, ఎందుకంటే ఇండియాలో ఉంటున్నా అంటే ఇండియన్ అని అనుకుంటారు కదా ఎవరైనా.
ఇప్పుడు నార్మల్ గా నువ్వు నేను మాట్లాడుకోవడం వేరు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ కూడా ఉండయి, తన ఆధారాలన్నీ ఉండుంటాయి కదా.
సో ఆయన ప్రతి దగ్గర ఆయన ఇండియన్ లాగానే ప్రూవ్ చేసిండు. ఆయన ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్ని ఉండే వరకు ఎవరైనా ఇండియన్ అని అనుకుంటారు కదా. సో అదే బేస్ మీద తను కూడా ఇండియన్ అనుకుంది. పహల్గామ్ అటాక్ తర్వాత ఎప్పుడైతే వాళ్ళని అందరిని వెళ్ళిపోవాలన్న థింగ్ వచ్చిందో, పాకిస్తాన్ వాళ్ళని అందరిని వెళ్ళిపోవాలా, ఆ టైంలో ఇదంతా అక్కకి తెలిసింది, అరే వీడు పాకిస్తానీ, వీడు నన్ను మోసం చేసిండు అని అప్పుడు తను రియలైజ్ అయింది. అప్పటి వరకు ఆమె కూడా తెలియదు పాకిస్తానీ అని అంట.
అంటే ఇప్పుడు తను పాకిస్తాన్ అని చెప్పేసి ఆ ఇది తోటి ఇప్పుడు కేసు పెట్టిందా, లేకపోతే తను ఇంకొక అమ్మాయితో ఎఫైర్ లో ఉన్నాడని ఇబ్బంది?
పాకిస్తాన్ అని అమ్మాయిని మోసం, పాకిస్తానీ అబ్బాయి ఒక హిందూ అమ్మాయిని ఇక్కడ వచ్చేసి లవ్ జిహాద్ అని మోసం చేసినందుకు, దాంతోపాటు ఆమె పర్సనల్ లైఫ్ని కూడా ఖరాబ్ చేసి రోడ్డు మీద తెచ్చినందుకు, వాళ్ళ పిల్లల లైఫ్ ఖరాబ్ చేసినందుకు అన్ని ఇష్యూస్ కలిపి అమ్మాయి.
అంటే ఇప్పుడు ఈ 9 years ఇంకెప్పుడైనా వీళ్ళ మధ్య గొడవలు జరిగి కంప్లైంట్ ఇవ్వడం ఇలాంటివి జరిగినాయా?
లేదు, గొడవలు జరిగి ఉండొచ్చు కానీ కంప్లైంట్లు ఎప్పుడు ఇవ్వలేదు. ఎప్పుడైతే ఇది పాకిస్తాన్ అన్న థింగ్ బయటికి వచ్చిందో అప్పటి నుంచి ఈమెకు కూడా భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇంటర్నల్ సెక్యూరిటీ ఇష్యూ కూడా ఉంటుంది ఇండియన్ సంబంధించినది. ఇప్పుడు మనకు తెలియదు, ఈయన పాకిస్తాన్లో లింక్స్ కూడా ఉండొచ్చు, ఇంకా కూడా ఈయన ఇక్కడ నుంచి అక్కడ ఇన్ఫర్మేషన్స్ పాస్ చేయొచ్చు, ఇక్కడ సంబంధించిన ఏదైనా సీక్రెట్ థింగ్స్ చెప్పొచ్చు.
అంటే ఇతను ఒక్కడే ఉంటున్నాడా ఇలా ఫ్యామిలీతో, వీళ్ళ అన్నదమ్ములు ఇంకా వాళ్ళ మదర్ ఎవరైనా ఉన్నారా?
ఎందుకంటే లేదు, వీళ్ళ ఫ్యామిలీ కూడా అందరు ఉంటున్నారు, వీళ్ళ ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే లంగర్ హౌస్ అనేది నియర్ బై అంత డిఫెన్స్ ఏరియా, ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సెక్యూరిటీ మూవ్మెంట్స్ కానీ, మన ఏదైనా ఇష్యూస్ కానీ, ఏదైనా హిస్టారికల్ ఈవెంట్స్ కానీ ఏదైనా జరుగుతుంటాయి. ఇప్పుడు
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఏమైనా చెప్పడం జరిగిందా మీ అత్త?
మనకు తెలియదమ్మా.
అంటే కీర్తి గారు ఏమైనా చెప్పడం జరిగిందా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్?
ఇదే వాళ్ళు కూడా అంతా పాకిస్తానీ సిటిజన్సే. వాళ్ళ దాంట్లో ఎల్టీవీ మీద ఉండే ఆ ఎల్టీవీ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇప్పుడు ఎల్టీవీ గురించి కూడా మళ్ళీ వాళ్ళు తిరుగుతున్నారు. అంతవరకు చెప్పిరమ్మా.
అంతవరకు. ఇప్పుడు ఏం న్యాయం కావాలని వచ్చారు?
ఎవరైతే ఆ పాకిస్తాన్ సిటిజన్స్ ఉన్నారో ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని కంపల్సరీ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి రిటర్న్ పంపించాలి. ఎందుకంటే పహల్గామ్లో ఏదైతే జరిగింది అది మనకు చాలా పెద్ద శిక్ష. అది మనం ఈ రోజు కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి పంపించకపోతే మన దేశానికి నష్టం. ఇంటర్నల్ సెక్యూరిటీ సంబంధించిన దాని మీద చాలా పెద్ద నష్టం మన ఇండియాకే జరుగుతుంది, మన భారతదేశంలో. ఈ రోజు నేను, నువ్వు, వాళ్ళు ఏ మతాలు కులాలను కాదు, ప్రతి ఒక్క భారతీయునికి జరుగుతుంది ఈ నష్టం. ఎందుకంటే వాడు వచ్చినోడు, మీరు కూడా పహల్గాంలో జరిగినప్పుడు చూసిరు, వాడు మతం అడిగి కొట్టినాడు. అరే నువ్వు ఏ కులం అని కూడా కొట్టాలి, మతం అడిగి కొట్టినాడు. అయితే ఏదైతే హిందువులు ఉన్నారో హిందువులకు అందరికీ ప్రమాదమే. ఎప్పుడైతే ఈ పాకిస్తాన్ వాళ్ళు వీడు ఉంటారో అప్పటి వరకు ప్రమాదమే.
ఇప్పుడు కీర్తి వాళ్ళ బ్రదర్ మీతోనే ఉన్నారు?
అవును ఉన్నారమ్మా.
ఒకసారి తనని పిలుస్తారా భయ్?
ఆయన మీడియా ముందు వద్దంటారు.
మీరు మీడియా ముందు రానంటే ఎందుకు అంటే కూడా మరి వాళ్ళ అక్కనే కదా, సొంత అక్క కదా, వాళ్ళ బావతో ఎన్నోసార్లు కలిసి ఉంటాడు కదా, మాట్లాడుంటాడు కదా.
ఆయన మీడియా ముందు రావాలని లేదు, ఆయన పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి.
మీరు మాట్లాడలేదు కదా మరి, ఎందుకంటే మీరు కొన్ని ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. అతను గుళ్ళ గురించి తిడుతూ ఉంటారు, మీ దేవుళ్ళను మన దేవుళ్ళను అవమానిస్తూ ఉంటారు, తనని టార్చర్ చేశారు, తన బతుకంతా రోడ్డు మీదకి ఇచ్చారు అని అంటున్నారు కదా, దానికంటూ సాక్ష్యం కావాలి కదా.
అలిగేషన్స్ ఆల్రెడీ ఇప్పుడు సాక్ష్యం అంటే కంప్లైంట్ ఇచ్చినారు, కంప్లైంట్ బేస్ కూడా మన దగ్గర ఉంది. వేరే మీడియా ఛానల్లో కూడా అక్క మాట్లాడారు, మాట్లాడినప్పుడు కూడా అక్క కూడా ఇదే మాట చెప్పారు.
కీర్తి గారికి కూడా ఇంతకు ముందు డివర్స్ అయినాయి అని అంటున్నారు.
అవును అయింది 2009లో 10లో ఆ టైంలో అయింది.
అయిందా?
ఆ టైంలో ఇమోషనల్లీ ఈయన బ్లాక్ మెయిల్ అంటే ఇమోషనల్లీ ఈయన కనెక్ట్ అయ్యేసి, ఇమోషనల్లీ అంటే ఎప్పుడైతే వీక్ ఉండే ఆ టైంలో ఇమోషనల్లీ మనోడు కనెక్ట్ అయ్యి కావాలని ఆ చూసుకున్నాడు, విక్టిమ్ ఈమె వీక్నెస్ ఏందో చూసుకున్నాడు. ఆ వీక్నెస్ని పట్టుకొని అట్లా మెల్లగా మెల్లమెల్లగా ట్రాప్ చేసి తీసుకొచ్చిండు.
Okay, thank you so much భయ్యా. చూసాం కదా మరి, ఎందుకంటే ఇప్పుడు గత 2 నెలలుగా కూడా ఈ కేసును బయటికి తీసుకొచ్చింది విశాల్ గారితో మాట్లాడి చూసాం కదా, లవ్ జిహాద్ పేరుతోనే మోసం చేశాడు అని చెప్పేసి గట్టిగా వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. అందుకే కేసు పెట్టాము. లవ్ జిహాద్ పేరుతోటి కీర్తిని రోడ్డు పైన ఈడ్చడం కాకుండా కూడా మరి తనను చాలా టార్చర్ చేశాడు, అలాగే హిందూ దేవుళ్ళను అవమానించడం ఇవన్నీ చేశాడని కీర్తి చెప్పడంతో మేము రియాక్ట్ అయ్యాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ మరి కీర్తిని తను టార్చర్ చేశారా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకంటే వాళ్ళు ఇతను అప్పుడు వాళ్ళ నాన్న పాకిస్తాన్ కావడంతో కూడా మరి వాళ్ళ అమ్మ కూడా పాకిస్తానే కదా, ఇండియన్ ఎలా అవుతుంది అని అంటున్నారు. కానీ వాళ్ళు మాత్రము 89లో 83 నుంచి ఇక్కడ ఉంటూ ఉన్నారు, మరి ఇండియన్స్ గానే పేరు పొందుతున్నారు. కాబట్టి ఇందులో మరి ఏం లొసుగులు ఉన్నాయనేది కూడా మనం ఇప్పుడు కీర్తి గారు లోపల కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. బయటకు వచ్చి తను చెప్తే గానీ బయటకు వస్తాయి విషయాలన్నీ కూడా. ఎందుకంటే ఇవి కేవలము కీర్తి చెప్పిన మాటల ప్రకారంగానే ఇప్పుడు విషయాలు చెప్పారు. కానీ డైరెక్ట్ గా ఎప్పుడు కూడా అతన్ని నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అయితే క్వశ్చన్ చేసింది లేదు, అతను ఇబ్బందులు పెట్టింది కూడా వీళ్ళు చూసింది లేదు. కాకపోతే జిహాద్ పేరుతో ఇక్కడ హిందూ అమ్మాయిలని కన్వర్ట్ చేయడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు, ఇలా క్రైమ్ చేస్తున్నారు అని ఒక నినాదంతో ముందుకొచ్చి ఈరోజు మరి లంగర్ హౌస్ PS లో కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. మరి తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కీర్తి బయటికి రాగానే తనతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.